In the temple courts, sitting among the teachers, listening to them and asking them questions.
ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త, యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త. నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం, నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం. ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము, ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము.
పరిశుద్ధ గ్రంథం నుండి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలను నేర్చుకుంటున్నటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం ఉత్తరము అనే కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతమును తెలియజేస్తున్నాను. మృతుల పునరుత్థానమును గూర్చి పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టంగా తెలియజేయబడింది. యేసుక్రీస్తు ప్రభువునందు రక్షణ నొందినవారు ఆ రక్షణను ఈ భూజీవిత కాలమంతా కాపాడుకొనిన వారైతే వారు మృతునందిన తరువాత లేపబడతారు. అదే పునరుత్థానము. ఈ పునరుత్థానము భూమి మీద క్రీస్తులోనికి మనము ప్రవేశించినప్పుడు బాప్తిస్మము అనే కార్యక్రమము ఒక సాదృశ్య రూపకముగా మొదటి పునరుత్థానముగా చూపబడింది. అలాగే మృతునందిన తరువాత మరలా దేవుడు విశ్వాసులందరినీ తిరిగి బ్రతికింపజేస్తాడు. అది రెండవ పునరుత్థానముగా తెలుపబడింది. ఈ విధంగా పరిశుద్ధ గ్రంథంలో చక్కగా మనం పునరుత్థానమును గూర్చి నేర్చుకోవచ్చు. అయితే మృతుల పునరుత్థానమును గూర్చి కొందరికి సందేహాలున్నాయి. ఈ సందేహాలు ఈరోజు పుట్టినవి కావు. ప్రారంభకాలం నుంచి కూడా మనుషులందరికీ ఉన్న సందేహం మృతుల పునరుత్థానమును గూర్చిన సందేహం. అవిశ్వాసులైన వారు మృతుల పునరుత్థానమును నమ్మలేరు.
అయితే దేవుని వాక్యములో వ్రాయబడినటువంటి సంగతులను ఎవరైతే గ్రహిస్తారో వారికి పునరుత్థానం మీద అవగాహన ఏర్పడుతుంది. వారే మృతుల పునరుత్థానమును విశ్వసిస్తారు. మృతుల పునరుత్థానము కొరకు ఎదురు చూస్తూ దేవుని మార్గంలో నడుచుకుంటారు. అయితే ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ కొంతమందికి సందేహము కలుగుచున్నదో, ఏ వాక్య భాగాలను వారు అర్థం చేసుకోలేకపోతున్నారో దానిని మీకు నేను వివరిస్తాను. పరిశుద్ధ గ్రంథములను తెరచి యోబు గ్రంథము ఏడవ అధ్యాయాన్ని, కొరింథీయులకు పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయాన్ని మనం చూద్దాం. అక్కడ వ్రాయబడినటువంటి సందర్భాలలో సందేహం ఎలా పుట్టిందో మనం తెలుసుకుందాం. దానికి వివరణ దేవుని కృపను బట్టి మనం నేర్చుకుందాం. మొట్టమొదట యోబు గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి చూడండి. యోబు గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి. మేఘము విడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోయినవాడు మరి ఎప్పుడునూ రాడు. అతడు ఇక ఎన్నడూనూ తన ఇంటికి రాడు. అతని స్థలము అతని మరలా నెరుగదు. యోబు గ్రంథంలో తెలుపబడినటువంటి సంగతులను అర్థం చేసుకోవడంలో చాలామంది విఫలమైపోయారని ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఎందుకంటే యోబు గ్రంథంలో వ్రాయబడినటువంటి ఈ మాటలు మృతుల పునరుత్థానమును గూర్చి వ్రాయబడిన మాటలు కావు. మరి చనిపోయిన వారు తిరిగి లేవటం, తిరిగి రావటం అనే మాటలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి. అంటే ఇక్కడ గ్రంథకర్త దేనిని గూర్చి మాట్లాడుతున్నారు? చనిపోయిన వ్యక్తి మరలా ఈ దేహంలోనికి రావడం జరగదు, దానిని గూర్చి మాట్లాడుతున్నారు. దీనిని దేనికి అనుకుని పొరపాటు పడుతున్నారు? మృతుల పునరుత్థానమును కనుక్కొని పొరపాటు పడుతున్నారు చాలామంది. కాదు, పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి మాటను చక్కగా మీరు అర్థం చేసుకోగలిగితే, మేఘము విడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోయినవాడు మరి ఎప్పుడునూ రాడు, అంటే మరల భూమి మీదకి రాడు. అందుకే ఆ వాక్యానికి కొనసాగింపు పదో వచనంలో కూడా మనం చూడగలిగితే, తొమ్మిదవ అధ్యాయం యోబు గ్రంథం పదో వచనంలో కూడా మనం చూడగలిగితే, అతడు తన ఇంటికి రాడు, అతడు మరల తన ఇంటికి రాడు, అతని స్థలము మరలా అతనిని ఎరుగదు. ఈ భూమి మీద మన మధ్య, మన చుట్టూ ఎందరో మనకంటే ముందుగా శరీరాలను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, మరణం పేరిట వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోయిన వారిలో ఎవరైనా మరలా తిరిగి ఆ దేహంలోనికి వస్తున్నారా? మరలా ఒక బ్రతుకులోనికి వస్తున్నారా? వారి ఇంటికి వస్తున్నారా? లేదు. అదే విషయాన్ని ఇక్కడ గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. మేఘము విడిపోయి అదృశ్యమైతే ఇక కనిపించకుండా ఆ రూపం మనకు కనిపించదు. ఎలాగైతే అదృశ్యమైపోతుందో ఆ విధంగానే ఒక వ్యక్తి మరణించిన తర్వాత పాతాళమునకు వెళ్ళిపోతాడు. ఒక వ్యక్తి మరణించిన తర్వాత పాతాళమునకు వెళ్ళిపోతాడు. పాతాళమునకు దిగిపోయిన వాడు మరల భూమి మీదకి ఏ ఆకారంలోనూ బ్రతుకును సంతరించుకోలేడు. ఇది దేవుని యొక్క తీర్మానం. ఈ మాట చదివిన తర్వాత అర్థం కాని కొందరు ఏ మాటకు వారు సందేహాన్ని ముడిపెడుతున్నారు అంటే, పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం అంటే చాలా కాలం గడిచిన మీదట ప్రభు అయిన క్రీస్తు శరీరధారిగా ఈ భూమి మీదకు వచ్చి దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించి ఆయన నామములో రక్షణను మనుషులకు చేరువ చేసి మృతుల పునరుత్థానమును గూర్చి పరిపూర్ణమైన వివరణ ఆయన లోకమునకు అందించిన పిదప యేసుక్రీస్తు ప్రభు పరమునకు చేర్చుకొనబడ్డారు. అపొస్తలులు శిష్యులు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. ఆ కాలంలో ఆ కాలంలో చెప్పబడినటువంటి మాట ఏ మాట అది? కొరింథీయులకు పౌలు గారు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఒకటో వచనం నుంచి మనం చూడగలిగితే అక్కడ మృతుల పునరుత్థానమును గూర్చి చెప్పబడింది. మృతుల పునరుత్థానమును గూర్చి అంతే తప్ప అక్కడ యోబు గ్రంథంలో చెప్పినట్టుగా మరలా ఈ భూమి మీదకు వచ్చి బ్రతికే బ్రతుకును గూర్చి చెప్పబడలేదు. పునరుత్థానము అంటే ఏమిటి? పరిశుద్ధ గ్రంథం చదువుకున్నప్పుడు దేవుడు పునరుత్థానము అంటున్నాడంటే పునరుత్థానము అనగా అర్థం ఏంటి? మరలా ఏ భూమి మీద బ్రతుకును సంతరించుకోవడమా? కాదు. మృతుల పునరుత్థానము అంటే మృతుల పునరుత్థానమందు అనగానే వారు ఆత్మగా దేవుడిచ్చిన మహిమదేహాన్ని ధరించుకొని నిత్యత్వంలోనికి ప్రవేశించడం అని అర్థం చేసుకోవాలి. పౌలు గారు ఈ సందర్భాన్ని కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదిహేనవ అధ్యాయంలో తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఆ మాటల దగ్గరకు వెళదాం. యోబు గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిది పది వచనాలకు ఏ వాక్యాలను సంబంధం పెట్టి అర్థం చేసుకోలేకపోతున్నారో ఆ వాక్యాల దగ్గరకు మనం వెళదాం. పరిశుద్ధ గ్రంథంలో మీరు చూడండి, కొరింథీయులకు పౌలు గారు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఒకటో వచనం నుంచి.
ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబోర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బోర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. పౌలు గారు ఇక్కడ మృతుల పునరుత్థానమును గూర్చి తెలియజేస్తున్నారు. ఇది ఒక మర్మము, ఇది ఒక మర్మము. ఎప్పుడో తెలియజేయబడినటువంటి విషయం అయితే కాదు, అప్పుడే తెలియజేయబడిన విషయం కనుక మర్మము అన్నారు. ఇదిగో మీకు ఒక మర్మమును తెలియజేయుచున్నాను. యోబు గ్రంథంలో ఎప్పుడో తెలియజేయబడినటువంటి విషయం అనుకోండి, ఇప్పుడు మర్మము అనేటువంటి అవకాశం ఉందా? లేదు. అయితే యోబు గ్రంథంలో తెలియజేయబడిన మాట ఏమిటి? అది చనిపోయిన వారు మరలా భూమి మీద బ్రతికేటువంటి సందర్భాన్ని గూర్చి అది అసాధ్యమని గ్రంథకర్త తెలియజేస్తున్నటువంటి సందర్భం యోబు గ్రంథంలో రాయబడింది. కానీ ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నటువంటి సందర్భం ఏంటి? మర్మము. పరిశుద్ధ గ్రంథమును చాలా జాగ్రత్తగా చదవాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదవాలి. ప్రశ్నలు వచ్చాయి, అసందర్భంగా ఉన్నాయి, ఈ మాట ఆ మాట పొంతన లేదు అని మీరు అనుకుంటున్నారంటే మలినం మీ హృదయంలో ఉంది, మీ ఆలోచనలు చెడిపోయాయి, అందువలన మీకు అర్థం కావటం లేదు. కానీ పరిశుద్ధ గ్రంథమును శంకించగలిగినటువంటి మనుషుడు ఎవడైనా ఉన్నాడా? పరిశుద్ధ గ్రంథమును వ్రేలెత్తి చూపగలిగినటువంటి వాడు ఎవడైనా పుట్టాడా? ఎవడు ఉండడు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలు దేవుని మాటలు, మనిషి మాటలు కాదు. మనుషుల ఊహలలో నుండి పుట్టిన మాటలు కావివి, మనుషుల ఆలోచనల్లో నుండి పుట్టినటువంటి సంగతులు కావివి. దేవుడు పలికించిన మాటలు, దేవుడు గ్రంథస్థం చేయించిన మాటలు. అర్థం కాకపోతే లోపం నీలో ఉంది. స్కూల్లో కానీ, కాలేజీలో కానీ, యూనివర్సిటీలో కానీ అర్థం కాకపోతే లోపం నీలో ఉందని నువ్వు తెలుసుకుంటున్నావు. పరిశుద్ధ గ్రంథం దగ్గరకు వచ్చేసరికి అర్థం కాకపోతే లోపం పరిశుద్ధ గ్రంథంలో ఉందంటావా? స్కూల్లోనూ కాలేజీలోనూ లేక యూనివర్సిటీలోనూ టెక్స్ట్ బుక్లో ఏదైనా ఒక సందర్భం అర్థం కాలేదనుకోండి, మనిషి రాసినటువంటి టెక్స్ట్ బుక్ అది, ఎవడో ఆధర్ ఒకడు ఉంటాడు, వాడు రాసినటువంటి టెక్స్ట్ బుక్ నువ్వు ఒక గొప్ప పుస్తకంగా దానిని వెల ఇచ్చి చెల్లించి, కొన్ని కొన్నిసార్లు పుస్తకాల యొక్క వెల వేలల్లో ఉంటుంది, కొనుక్కోవడానికి పైకం కూడా సరిపోదు. అందుకే లైబ్రరీకి వెళ్ళి రిఫర్ చేసుకుని మరలా వచ్చేస్తారు, రాసుకుని నోట్ చేసుకుని వచ్చేస్తారు.
కొందరు ఆథర్స్ రాసినటువంటి పుస్తకాలు, ఆ పుస్తకాలలో నీకు వచ్చిన సందేహాలు, సందేహం రాగానే ఏం చేస్తున్నావు, ఏమనుకుంటున్నావు? మొట్టమొదట లోకపరమైనటువంటి ఈ పనికిమాలిన విద్యలో, దేవుని విద్యతో పోల్చినప్పుడు లోకపరమైనటువంటి విద్య అంతా కూడా పనికిమాలిందే. పనికిమాలిన విద్యలో ఏదైనా ప్రశ్న వస్తే వెంటనే నీ మనసులో పుట్టేటువంటి భావన ఏంటి? తప్పు నాదే, నాకు అర్థం కావటం లేదు, లోపం నాదే. ఎవరైనా ఒక తెలిసినటువంటి వ్యక్తి దగ్గరకు వెళ్ళి నేను దీని యొక్క అర్థాన్ని తెలుసుకోవాలి, ప్రొఫెసర్ దగ్గరకు వెళ్ళి నేను అర్థాన్ని తెలుసుకోవాలి, లెక్చరర్ దగ్గరకు వెళ్ళి అర్థాన్ని తెలుసుకోవాలి, మాస్టర్ దగ్గరకు వెళ్ళి నాకు అర్థం చెప్పమని అడగాలి, లేకపోతే మిగిలిన బుక్స్ కూడా రిఫర్ చేయాలి, సీనియర్ స్టూడెంట్స్ని అడగాలి, లేక నేనే ఇంకా సాధన చేయాలి. ఎన్ని ఆలోచనలు పుడుతున్నాయి చూడండి. కానీ టెక్స్ట్ బుక్లో ఉన్న స్టేట్మెంట్ మాత్రం కరెక్ట్గా ఉందని మీరు నమ్ముతున్నారు. వాటిలో ఎన్నో ప్రింటింగ్ మిస్టేక్స్ ఉండొచ్చు, ఆథర్స్ తప్పు రాసి ఉండొచ్చు, అది లోక సంబంధమైన విద్య. ఆ విద్య విషయంలోనే నీవు ఎంత గొప్ప పరిణితి కలిగినటువంటి భావనను చూపిస్తున్నావో ఒక్కసారి గమనించు. పరిశుద్ధ గ్రంథం దగ్గరకు వచ్చేసరికి ఎందుకు ఇంత చిన్న చూపు? పరిశుద్ధ గ్రంథం దగ్గరకు వచ్చేసరికి అంత గొప్ప ఆలోచన నీకుందా? లోకపరమైనటువంటి ప్రతి పుస్తకం కంటే ఉన్నతమైన పుస్తకంగా భావించి దేవుడు వ్రాయించిన మాటలు, ఈ మాటలు అర్థం కావటం లేదంటే లోపం నాలోనే ఉన్నది అనే భావన నీలో ఉందా? ఆ భావన ఎప్పుడైతే నీకు పుడుతుందో అప్పుడు దేవుని ఎడల భయభక్తులుంటాయి. దేవుడు నీకు ఆ విషయాలను అర్థం చేసుకునే మనసునిస్తాడు. లేకపోతే ఎప్పటికీ దేవుని మాటలు నీకు అర్థం కావు, అలాగే మట్టిలో పూడ్చబడతావు. ఆ స్థితి నుండి మేల్కొని, నిద్రావస్థ నుండి మేల్కొని దేవుని జ్ఞానమును అర్థం చేసుకునే ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలని ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశ్యం. అనేక మందిని ఆ విధంగా మార్చాలని ఈ కార్యక్రమాన్ని తలపెడుతున్నాం, కొనసాగిస్తున్నాం. ప్రియులారా, యోబు గ్రంథంలో దేవుడు రాయించినటువంటి ఆ మాటలు మనిషి మరణించిన తర్వాత మరలా ఈ శరీరం మందు, ఈ లోకంలోనికి, ఈ బ్రతుకులోనికి, మరలా మరణించే బ్రతుకులోనికి రాడు, అవకాశం లేదు. ప్రతి మనిషికి దేవుడు ఒక జీవితాన్నే ఇచ్చాడు. అయితే మృతుల పునరుత్థానమును గూర్చి ప్రకటింపబడిన మాటలు కొరింథీయులకు పౌలు గారు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయంలో మనం చూడగలిగితే ఇవి మర్మముగా తెలుపబడిన మాటలు. అంటే అప్పటి వరకు అవి మర్మము, అప్పుడు తెలియచేయబడ్డాయి. ప్రభువైన యేసు వచ్చిన తర్వాత కదా అనేకమైనటువంటి మర్మములు తెలియజేయబడ్డాయి.
మర్మములను తెలియజేసినది ఆయనే కదా. రహస్యమైన దానిని మీకు నేను తెలియజేస్తున్నాను, మీరు ప్రకటించండి అని ప్రభువు శిష్యులకు తెలియజేశారు కదా. కనుక పౌలు గారికి దేవుడు అనుగ్రహించిన జ్ఞానమును పౌలు గారు పత్రికల రూపంలో అనేకమైనటువంటి సంఘాలకు పంపించారు. వాటన్నిటినీ దేవుడు గ్రంథస్థం చేయించాడు. ఆ మాటలన్నిటిని ఇప్పుడు మనం నేర్చుకుంటున్నాం. అందుకే పౌలు గారు ఏమంటున్నారంటే, ఇదిగో నేను మీకు ఒక మర్మమును తెలియజేయుచున్నాను. ఆ మర్మం ఏమిటి అనగానే ఆ మర్మం ఏమిటి అనగానే మృతుల పునరుత్థానమును గూర్చినటువంటి ఆ మర్మం ఏమిటి అనగానే, బోరం రోగును కడబోరం రోగగానే కడబోరం రోగగానే మృతులు లేపబడుదురు. వారు అక్షయతను ధరించుకుంటారు, మహిమదేహాలను ధరించుకుంటారు. భూమి మీద అప్పటికే జీవించి ఉన్నవారు, మృతులైనటువంటి నీతిమంతులు, వీరందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువు ద్వారా పరమునకు చేర్చబడతారు. ఈ విషయాన్ని ఒక మర్మముగా, అప్పటి వరకు తెలియని ఒక సంగతిగా, మృతుల పునరుత్థానమును గూర్చినటువంటి సంగతిగా పౌలు గారు తెలియజేశారు. కనుక రెండు సందర్భాలను మనం చూస్తే, యోబు గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు, కొరింథీయులకు పౌలు గారు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం యాభై ఒకటి యాభై రెండు వచనాలు, ఈ రెండు సందర్భాలు మనం చూస్తే, ఒకటేమో మనిషి మరణించిన తర్వాత మరలా ఈ భూమి మీద శరీరంలోనికి రాడని చెప్పే సందర్భం, మరొకటేమో ఉన్నతమైనటువంటి పునరుత్థానమును గూర్చిన సందర్భం. అది మనిషి నీతిమంతుడుగా ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభు రక్షణలో ఉండి మరణిస్తే ఆ మనిషి అక్షయతను ధరించుకుంటాడు, తిరిగి లేపబడతాడు. బోరం రోగును కడబోరం రోగగానే మనమందరము కూడా మృతులైన వారు, అప్పటికి జీవించి ఉన్నవారు అందరూ కూడా నీతిమంతులుగా ఉన్నవారై, యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నవారై పరలోకమునకు చేర్చుకొనబడతారు. ఈ విషయాలను ఈ విధంగా చక్కగా అర్థం చేసుకోవాలి. అపార్థం చేసుకున్న వారందరూ కూడా వారి ఆలోచనలను సరిదిద్దుకోవాలి. ఇక బోర ఎందుకు మ్రోగింది? కడబోర మ్రోగును, బోర మ్రోగిన తర్వాత మృతులు లేపబడతారనేటువంటి మాటలో ఏమైనా ఆంతర్యం ఉందా? ఆ విషయంలో మనం అర్థం చేసుకోవాల్సిన సంగతులు ఇంకా ఏమైనా ఉన్నాయా? దానిని గురించి కూడా ఈ పాఠములో మీ అందరికీ స్పష్టతనిస్తాను. పరిశుద్ధ గ్రంథంలో బోరం రోగును అనేటువంటి మాట ఎందుకు ప్రయోగింపబడింది అంటే, పాత నిబంధన కాలానికి మనం వెళ్ళి చూచినప్పుడు ఈ బోర యొక్క ప్రస్తావన, బాకానాదం యొక్క ప్రస్తావన ఎక్కువగా ఎటువంటి సందర్భాలలో మనకు కనిపిస్తుందంటే, దేవుడు వేంచేసినప్పుడు, దేవుని యొక్క మాటలు ప్రవక్తలకు తెలియజేస్తున్నప్పుడు, నీతిమంతులకు అనుగ్రహిస్తున్నప్పుడు, అప్పుడు దేవుని దూత యొక్క బోర శబ్దం వినిపించేది. ముఖ్యంగా ఇశ్రాయేలీయులు అరణ్య మార్గంలో ఉన్నప్పుడు దేవుని మాటలు ఇశ్రాయేలీయులకు దేవుడు మోషే ద్వారా అందించాలనుకున్నప్పుడు అప్పుడు ఆ సందర్భంలో దేవుని దూత యొక్క బోర శబ్దము వినిపించేది. అదొక సందర్భం. రెండవది, ఇశ్రాయేలీయులు ఎప్పుడైనా యుద్ధానికి సిద్ధమవ్వాల్సి వచ్చినప్పుడు కానీ, లేక ఇశ్రాయేలీయుల మీద శత్రురాజ్యాలు ఎప్పుడైనా యుద్ధానికి వచ్చినప్పుడు కానీ, దండెత్తినప్పుడు కానీ బూర శబ్దం వినిపించేది. ఈ సందర్భాలను మనం ఆలోచన చేయగలిగితే బోర ఎందుకు ఊదబడుతున్నది అనగానే ఒక సిద్ధపాటు. దేవుడు మోషే ద్వారా దేవుని మాటలను ప్రకటింపజేస్తున్నాడు. దేవుడు ఏం చేశాడు అనగానే పర్వతం మీద దేవుడు ఏం చేశాడు, దేవుని ప్రత్యక్షత కలిగింది అనగానే మనుషులందరూ కూడా ఎలా ఉండాలి? అలర్ట్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలి, భయభక్తులతో ఉండాలి, ఇష్టానుసారమైన ప్రవర్తనతో ఉండకూడదు. దేవుని సన్నిధిలో ఒక మనిషి యొక్క ప్రవర్తన కనుక ఆ ప్రవర్తనను మనిషి కలిగి ఉండే నిమిత్తం, ముఖ్యంగా ఇశ్రాయేలీల విషయంలో అక్కడ బోర ఊదబడింది కనుక వారు ఆ సిద్ధపాటును కలిగి ఉండు నిమిత్తం బోర ఊదబడింది. ఒక సైరన్ ఒక ట్రైన్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది అనుకోండి, సైరన్ చేసుకుంటూ వస్తుంది. ఎందుకని? ఇప్పటి వరకు ఉన్నటువంటి తీరు వేరు, ఇక మీదట మీ తీరు వేరుగా ఉండాలి. ప్లాట్ఫామ్ మీద, పట్టాల మీద ట్రైన్ ఏది లేనప్పుడు, ప్లాట్ఫామ్ మీద మీరు ఉన్నప్పుడు మీరు కాస్త రిలాక్స్డ్గా ఉంటారు. అయితే ఎప్పుడైతే అనౌన్స్మెంట్ అయిందో, ఒక సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లేకపోతే ఏదైనా ఒక ఎక్స్ప్రెస్, లేకపోతే ప్యాసింజర్, లేకపోతే గూడ్స్ రైలు ఏదైనా పట్టాల మీదకి వస్తుందనుకోండి, ఆ ట్రాక్ మీదకి వస్తుందనుకోండి ఆ ట్రైను, ఆ అనౌన్స్మెంట్ మనకు వినిపించింది అనుకోండి, ఆ సైరన్ శబ్దం చేసుకుంటూ ట్రైన్ వచ్చేస్తుంది అనుకోండి, అది చాలా వేగంతో రావచ్చు. ఏ ట్రాక్ మీదకి వస్తుందో కూడా మనకు తెలియదు దగ్గరకు వచ్చేంత వరకు. కనుక ఎలా ఉండాలి? అలర్ట్, అలర్ట్, ప్రిపేర్డ్నెస్. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే దగ్గరికి తీసుకోవాలి. మనం కూడా జాగ్రత్త పడాలి, కాస్త దూరంగా మనం ఉండాలి. ఆ ట్రైన్ వచ్చేటువంటి ఆ ప్రదేశానికి కొంచెం దూరంగా మనం ఉండాలి. ఇవన్నీ జాగ్రత్తలు మనం తీసుకుంటాం లేదా? ఒక చిన్న రైల్వే స్టేషన్లో, ఒక ట్రైన్ విషయంలో కడబోరం రోగును అని దేవుడు ఇక్కడ వ్రాయించటంలో పరమార్థం ఏమిటి? Alertness, preparedness.
ప్రభు రాకడ జరిగింది, మీరందరూ కూడా ఇక నీతిమంతులైతే ఎత్తబడతారు, అనీతిమంతులుగానే ఇంకా మీ బ్రతుకులలో మీరు ఉండిపోతే పాతాళమునకు త్రోయబడతారు. ఈ విషయాన్ని అక్కడ దేవుడు మనకు తెలియజేయాలనుకుంటున్నాడు. ఇశ్రాయేలీల విషయంలో మనం ఆలోచన చేయగలిగితే దేవుని ప్రత్యక్షత వారికి ఎప్పుడైతే అనుగ్రహింపబడిందో అప్పుడు వారికి బోర శబ్దం వినిపించింది. అలాగే యుద్ధం కలుగుతున్నప్పుడు అప్పుడు కూడా వారు సిద్ధంగా ఉండాలి. శత్రువులు దండెత్తి వచ్చినా, వీరు యుద్ధానికి బయలుదేరుతున్నా వీరు సిద్ధంగా ఉండాలి. ఆ రాజ్యం అంతా కూడా యుద్ధ వాతావరణంలో సిద్ధంగా ఉండాలి. ఎటువంటి ప్రమాదాన్నైనా సరే ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలి కదా. అప్పుడు బాకానాదం ఊదుతారు. ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్ అవ్వాలని దేవుడు అదే సాదృశ్యాన్ని, ఆ విషయాలను మనం చదివినప్పుడు అర్థం చేసుకోగలిగితే అదే సాదృశ్యాన్ని ప్రభు రాకడలో కూడా చూపిస్తున్నారు. ఇది పునరుత్థానమునకు సంబంధించినటువంటి ఒకానొక సూచన. పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. బోర మ్రోగుననేటువంటి మాటను వ్రాయించినటువంటి సందర్భాలను మనం చూద్దాం, మనకు బాగా అర్థమవుతుంది. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూడండి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. మరియు ఆయన గొప్ప బోరతో తన దూతలను పంపును, వారు ఆకాశము యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకొనిన వారిని పోగుచేతురు. మరియు ఆయన గొప్ప బోరతో తన దూతలను పంపును. గొప్ప బోరతో తన దూతలను పంపును అంటే అలర్ట్నెస్, ప్రిపేర్డ్నెస్. వారు ఆకాశము యొక్క ఆ చివర నుండి ఈ చివరి వరకు దేవుడు ఏర్పరుచుకొనిన వారిని, అంటే అప్పటికి సజీవుల లెక్కలలో భూమి మీద నీతిమంతులుగా బ్రతుకుచున్నటువంటి వారిని, దేవుడు ఏర్పరచుకుని వారిని, ఆయన ఏర్పరచుకుని వారిని పోగు చేతురు. ఈ మాటలలో మనకు ఈ విషయం అర్థమవుతుంది. ఇవన్నీ కూడా ప్రభువు రాకడకు, రెండవ రాకడకు సంబంధించినటువంటి విషయాలు, పునరుత్థానమునకు సంబంధించినటువంటి విషయాలు. బూర మ్రోగుతుంది, గొప్ప బోరతో ఆయన దూతలను పంపిస్తాడు. ఆ బూర శబ్దమునకు మీరు సిద్ధంగా ఉన్నారా? బూర శబ్దం వినిపించిన తర్వాత ఇక సిద్ధపాటును మీరు అప్పటికప్పుడు కలిగి ఉండడానికి సమయం ఉండదు. ఎందుకంటే క్షణంలో రెప్పపాటున ఈ విషయాలన్నీ కూడా జరిగిపోతాయి అని పౌలు గారు ఆ మర్మమును తెలియజేసినప్పుడే చెబుతున్నారు. ముందుగా మనం సిద్ధపాటును కలిగి ఉంటే అప్పుడు మనము నీతిమంతులుగా ఎత్తబడడానికి అవకాశం ఉంటుంది. లేదంటే పాపాత్ములుగా పాతాళ లోకమునకు వెళ్ళిపోవలసి ఉంటుంది. ఈ విషయాలన్నింటినీ దేవుడు ఇదిగో నేను ముందుగా మీతో చెప్పుచున్నాను, ఇదిగో నేను ముందుగా మీతో చెప్పుచున్నాను అంటున్నాడు. అంటే అర్థం ఏంటి? ముందుగా మీతో చెప్పుచున్నానంటే అర్థం ఏంటి?
ఒక మాస్టర్ ఒక క్లాసులో ముందుగా మీతో తెలియజేస్తున్నాను, ఈ ప్రశ్న పరీక్షలో వస్తుంది, ముందుగా తెలియజేస్తున్నాను అంటే అర్థం ఏంటి? ప్రిపేర్డ్గా ఉంటారని, శ్రద్ధతో ఆలకిస్తున్నారని, తగు జాగ్రత్త తీసుకుంటారని దేవుడు కూడా ముందుగా మనతో తెలియజేస్తున్నాడు. బోరం రోగును, కడబోరం రోగగానే మృతులు లేపబడతారు. ఈ విషయమే మీరందరూ కూడా జాగ్రత్తను కలిగి ఉండండి. అలాగే దెస్సలోనికయులకు పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో కూడా ఈ సందర్భాన్ని గూర్చి ఆయన ప్రస్తావించారు. అక్కడ కూడా బోర శబ్దాన్ని గూర్చి మనకు తెలియచేయబడింది. పౌలు గారు దెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వాక్యం నుండి చూడండి. అపొస్తలుడైన పౌలు గారు దెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వాక్యం నుండి, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి. ప్రభువు రెండవ రాకడ ఎలా జరుగుతుంది? ఇక్కడ రాయబడింది చూడండి. ఆర్భాటముతోనూ ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ ప్రభు దిగివచ్చును. ఇటువంటి పరిస్థితుల మధ్య ప్రభు దిగివచ్చును. దేవుని బోర అనగానే, కడబోరం రోగును అనగానే అర్థం ఏంటన్నమాట? ఇంపార్టెంట్ నోటిఫికేషన్. ఇంపార్టెంట్ అంటే భూమి మీద నీతిమంతులుగా జీవించి ఉన్నవారు, అప్పటికే నీతిమంతులుగా బ్రతికి మృతులైన వారు, వీరందరూ కూడా ప్రభువు ద్వారా పరలోకానికి వెళ్ళిపోతారు. నిత్యత్వానికి వారు అంగీకరింపబడతారు. ఈ విషయాలను పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మన కొరకు వ్రాయించాడు. కాబట్టి నా ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బోరధ్వనికి మనం అందరం కూడా సిద్ధపాటును కలిగి ఉండాలి. ఈ భూమి మీద నీతిమంతులుగా ఎవరైతే బ్రతుకుతున్నారో వారు మాత్రమే పరమునకు చేర్చుకొనబడతారనేటువంటి విషయం ముందుగా మనకు చెప్పబడినప్పుడు మనమంతా నీతిమంతుల జాబితాలో ఉండుటకు మన బ్రతుకులను క్రీస్తు యేసు ప్రభువులో ముందుకు కొనసాగించుకుంటూ ఉండాలి. భూమి మీదకు మరలా ఒక వ్యక్తి ఈ జీవితంలోనికైతే రాడు గాని మృతుల పునరుత్థానము కొరకైతే ఎదురు చూడాలి. ఈ విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో ఎంత స్పష్టంగా దేవుడు తెలియజేశాడు. ఈ స్పష్టమైన విషయాన్ని స్పష్టంగా మీరు కూడా అర్థం చేసుకున్న వారై స్పష్టత కలిగిన బ్రతుకులలో ఉండాలని మరొక్కసారి మీ అందరికీ జ్ఞాపకం చేస్తూ దేవుని మాటలను ఇంతటితో ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి.
మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, పరిశుద్ధ గ్రంథంలో మీ మాటలను ఉన్నతముగా మీరు మా కొరకు వ్రాయించారు. ఈ మాటలను చదువుతూ ఆ మాటలలో ఉన్న సారాంశమును గ్రహించలేక కేవలం పైపైన చూచిన వారై తండ్రి పరిశుద్ధ గ్రంథమును అపార్థం చేసుకుంటున్నారు. అట్టివారందరికీ కన్నులు తెరిపించి మీ మహాజ్ఞానపు వెలుగును తండ్రి ఈ పాఠ్యాంశముల ద్వారా మీరు దయచేయుచున్నందులకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు మీకు తెలియజేస్తున్నాం. ఆత్మలను రక్షించి మహోన్నతమైనటువంటి సంగతులను మీరు మాకు దయచేయుచున్నారు. మీ మాటలను విని వాటి ప్రకారం బ్రతుకుచు కడబోర మ్రోగినప్పుడు, ఆ గొప్ప సందర్భంలో ప్రభు వచ్చినప్పుడు మేము ఎత్తబడే రీతిగా మా జీవితాలను క్రీస్తు యేసులో ముందుకు నడిపించుకునేటువంటి మహాభాగ్యమును చివరి వరకు మాకు అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా విన్నపములను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.